సివిఆర్ ఓం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. అయ్యప్ప మహిమ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. స్వామియే శరణమయ్యప్ప. ఈరోజైతే మనతో పాటు ఉన్నారు ప్రముఖ బుక్క కిట్టు గురుస్వామి గారు, శ్రీ బాలశాస్త్ర పీఠం వ్యవస్థాపకులు, భూదాన్ పోచంపల్లి అయ్యప్ప దేవాలయ ప్రధాన అర్చకులైతే ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి అసలు అయ్యప్ప మాలలు ఎందుకు వేస్తారు, దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, అసలు అయ్యప్ప మాల ఎప్పటి నుంచి మొదలైంది, ఆ దీనివల్ల కలిగే లాభాలు ఏమిటి, అసలు దీన్ని ఎలా తీసుకుంటారో, ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా గురువు గారితోనైతే మాట్లాడదాం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం.
ఎలా ఉన్నారండి స్వామి గారు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
అంత దేవుడి దయ.
అది చెప్పండి.
అలాగే అండి, మన స్టూడియోకి అయితే మీరు మా సివిఆర్ ఓం ఛానల్కి రావడం అయితే చాలా సంతోషంగా భావిస్తున్నాం. నిజంగా చాలా thank you అండి, thank you so much.
Ayyappa తన యొక్క అనుగ్రహం ఇక్కడ తెలపడానికి ఇక్కడ నన్ను ఇక్కడికి పంపించారని నేను అనుకుంటాను. కాబట్టి సివిఆర్ ఓం భక్తి ఛానల్ వల్ల అయ్యప్ప భక్తులకు తెలియవలసినటువంటి విషయాలు కొన్ని తెలిసిన విషయాలలో క్లారిటీ ఇవ్వడానికి మనం ఇక్కడ నుండి ప్రయత్నం చేద్దాం.
అలాగే అండి, ధన్యవాదాలు. నిజంగా చాలా సంతోషంగా భావిస్తున్నాం మేము కూడా. ఈరోజైతే అయ్యప్ప మాల గురించి కావచ్చు, అసలు అయ్యప్ప దీక్షలు ఎందుకు తీసుకుంటారు, దీనివల్ల కలిగే లాభాలు ఏమిటి, అసలు దీనికి సంబంధించిన పూజలు ఏ విధంగా చేయాలి, ఇలాంటి మరెన్నో విషయాలు అయితే మేమైతే అడగడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము కూడా తెలుసుకోవడానికి చాలా ఎగ్జైట్గా ఉన్నామని చెప్పొచ్చు. మా సివిఆర్ ప్రేక్షకులు కూడా చాలా వరకు చూస్తున్నారు. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మంచి స్తోత్రంతో, లేకపోతే మన అయ్యప్ప స్వామి ఒక పాటతో అయితే మొదలు పెడదాం ఈ చక్కటి కార్యక్రమాన్ని.
సమస్త మానవాళి అందరికీ కూడా భూతనాథుడిగా పేరుగాంచిన శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క రక్ష ఉండాలని కోరుతూ ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. అంటే సమస్త భూతాలకు, అంటే మనిషి యొక్క భూతము, గాలి, పశువులన్నిటి కూడా వారికి స్వామివారి యొక్క రక్ష ఉండాలని కోరుతూ మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిద్దామమ్మ. మీరు అన్నట్టుగా ఎన్నో ఎంతోమంది అయ్యప్ప భక్తులు దీక్ష ధరిస్తున్నారు, దీక్ష చేస్తూ ఉన్నారు, మాలలు ధరిస్తున్నారు. వారికి ఇప్పటికి కూడా ఎంతో కొంత స్వామివారికి తెలిసినా కూడా స్వామివారి గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వారికి ఇంకా తెలియ తెలియనటువంటి అంశాలను కూడా మనం సివిఆర్ ఓం భక్తి ఛానల్ ద్వారా తెలియచేయడానికి మనం ప్రయత్నం చేద్దాం.
అలాగే గురుగారు, ముఖ్యంగా మేమైతే అయ్యప్ప స్వామి నిజంగానే వచ్చాడు, మా స్టూడియోకి అయితే రావడం జరిగింది అని అయితే చాలా సంతోషంగా ఉన్నాము. ఈ రోజు అయితే ఈ అయ్యప్ప స్వామి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు అన్నట్లుగా చాలా మందికి అయితే అయ్యప్ప స్వామి మాలలు ఎందుకు వేసుకుంటారు, ఈ అయ్యప్ప స్వామి మాలలు అసలు ఎందుకు ధరించాలి, దీనికి సంబంధించిన ప్రాముఖ్యత ఏమిటి, ఇలాంటి మరెన్నో విషయాలు అయితే తెలుసుకుందాం గురుగారు.
తప్పకుండా.
ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మొదటి ప్రశ్న వచ్చేసి, అయ్యప్ప స్వామి అవతారం ఏ దేవతలకు ముఖ్యంగా ఆ సంయోగ ఫలంగా చెప్పబడింది అని చెప్పవచ్చు?
శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క జన్మ వృత్తాంతానికి వస్తే స్వామివారు హరిహర పుత్రుడు. అంటే హరికి హరునికి అంటే విష్ణుమూర్తికి మరియు శంకరునికి జన్మించినటువంటి శక్తి శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప. ఆయనకి మహాశాస్త్ర అనేది ప్రధాన నామం. ఆ ప్రధాన నామం నుండి ధర్మశాస్త్ర అయ్యప్ప అనేది వస్తుంది. చాలామందికి అటు మన సమాజంలో ఇప్పటికి కూడా చాలామందికి చాలా ప్రశ్నలు ఉన్నాయి, తలెత్తుతున్నాయి, చూస్తున్నాం. వాళ్ళు మీడియా ద్వారా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రసంగాల ద్వారా హరిహరులు ఇద్దరి మగవారికి ఎలా స్వామివారు సంభవిస్తారు, ఎలా పుడతారు అనే ఒక సంశయం చాలామందికి ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనము నమ్మకం ద్వారా వెళ్ళవలసినటువంటి అంశం ఇది.
అవునండి.
స్వామివారు అంటే ప్రతి మనిషికి అలాగే భగవంతుడికి మనం తీసుకున్నట్టయితే వారు కారణ జన్ములు. ప్రతి భగవంతుడు ఒక కారణ జన్ముడు. వారు అనుకున్నటువంటి మనకున్నటువంటి వేదాలలో కానీ వైదికంగా ఉన్నటువంటి అంశాలు తీసుకుంటే మనిషి ఒక మరో రూపంగా మారే అవకాశం మన వేదాల్లో ఉంది, ఆ విద్య ఉంది, వాటిని అనుష్ఠానం చేసుకొని చేయొచ్చు. ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా హరిహరుడు పూర్వము పురాణాలలో భస్మాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడి తపస్సు చేయగా వారి తపస్సుకు మెచ్చినటువంటి శంకరుడు వారికి ఒక వరం ఇస్తారు. ఎవరి తలపైనైతే చేయి పెడితే వారు భస్మంగా మారే విధంగా. అయితే తను పరమశివుణ్ణి పరీక్షించాలనుకుంటాడు. అలా పరీక్షించే సమయంలో పరమశివుడు తన యొక్క శక్తి తనకు తెలుసు కాబట్టి వాడి నుంచి తప్పించుకోవడానికి వెళ్తూ రుద్రాక్ష వనంలో వెళ్ళి దా దాగున్నప్పుడు మహావిష్ణువు ఈ ఆపద నుండి శివుణ్ణి కాపాడడానికి జగన్మోహిని అవతారంగా ఆయన అవతరిస్తారు. వారు అవతరించి ఆ భస్మాసురుణ్ణి అంతమొందిస్తారు. వారు శివుడు నాట్యకారుడు. జగన్మోహిని అవతారంలో ఉన్నటువంటి విష్ణువుని చూసి మోహించినప్పుడు నాట్యం చేస్తారు ఇద్దరు. నాట్యం చేసినప్పుడు వారి యొక్క చెమట ఏదైతే ఉందో, స్వెట్ ఏదైతే ఉందో దాన్ని కలయిక అంటే గాలిలో వాళ్ళకి చెమట కలిసినప్పుడు జరిగినటువంటి ఒక శక్తి ఉత్పన్నం జరుగుతుంది. ఆ శక్తియే మహాశాస్త్ర. వారినే తర్వాత ధర్మశాస్త్ర అని, హరిహరపుత్రుడని, అయ్యప్ప అని తీసుకుంటారు. ఆ శక్తిని వాళ్ళు ఒక మానవ రూపం ఇచ్చి, మనిషి రూపంగా ఇచ్చి మహాశాస్త్రాన్ని నామకరణం చేసి వారిని పెంచడం జరిగింది. ఇది స్వామివారి యొక్క వృత్తాంతం. అంటే హరిహరులకు, శివుడికి మరియు విష్ణువుకి పుట్టినటువంటి శక్తి అయ్యప్ప స్వామి.